కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు. Senior N T R super hit cinema అడవి రాముల్లో ఈ పాట ఉంటుంది. వేటూరి సుందరరామమూర్తి రాసిన ఈ పాట అక్షర సత్యం. ఏ రంగంలోనైనా సక్సెస్ సాధించాలంటే కష్టపడాల్సిందే. చెమట చిందకుండా చరిత్ర రాయటమో తిరగరాయటమో జరగదు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఓ పదిహేనేళ్ల బాలుడు. ఆ బాలుడు డెబ్బై ఎనిమిదేళ్ల చరిత్రను మార్చేశాడు. కొత్త శకానికి నాంది పలికాడు. పేదరికాన్ని జయించి కష్టాన్ని నమ్ముకుని పదవ తరగతి పరీక్ష రాసి పాస్ అయ్యాడు. అయ్యా, ఇందులో ఏముంది అంత గొప్ప అనుకోకండి. మనకు ఎంతో సింపుల్గా అనిపిస్తున్న ఈ విషయం ఆ ప్రాంతం వారికి ఎంతో కష్టమైన పని. ఎంత కష్టం అంటే స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఆ ప్రాంతం వారిలో టెన్త్ పాస్ అయిన వాడు ఒక్కడు కూడా లేడు. అందుకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళితే Uttar Pradesh బరబంకి జిల్లా నిజాంపూర్ గ్రామానికి చెందిన Ram కేవల్ది అత్యంత నిరుపేద కుటుంబం. అతనొక్కడిదే కాదు, ఊరిలో వారందరూ దాదాపు నిరుపేదలే. మూడు వందల మంది ఉండే ఆ గ్రామంలో చాలామంది దళిత కులానికి చెందినవారే. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ గ్రామంలో పదవ తరగతి పాస్ అయిన వారు లేరు. Ram కేవల్కు చదువంటే ఎంతో ఇష్టం. అందుకే పేదరికంతో పోరాడి మరీ తనకి ఇష్టమైన చదువును కొనసాగిస్తూ వచ్చాడు. పెళ్ళిళ్ళలో లైట్లు మోయడానికి వెళ్ళేవాడు. అలా చేస్తే రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వచ్చేవి. రాత్రి ఇంటికి తిరిగి రాగానే సోలార్ లైట్ కింద రెండు గంటలు చదివేవాడు. గ్రామంలోని కొంతమంది రామును చూసి ఎగతాళి చేసేవారు. పది కా పాస్ కావడం నీ వల్ల కాదు అని అనేవారు. అయినా రామ్ పట్టించుకోలేదు. చదువు మీద దృష్టి పెట్టాడు. గ్రామస్తుల అంచనాలను తలకిందులు చేస్తూ డెబ్బై ఎనిమిదేళ్ల చరిత్ర తిరగరాస్తూ రామ్ పదవ తరగతి పాస్ అయ్యాడు. ఈ విషయంపై జిల్లా మెజిస్ట్రేట్ శశాంక్ త్రిపాఠి సంతోషం వ్యక్తం చేస్తూ ఆదివారం రామ్తో పాటు అతని తల్లిదండ్రులకు కూడా సన్మానం చేశాడు. పై చదువులకు కావలసిన సాయం చేస్తారని భరోసా ఇచ్చాడు. పై చదువుల గురించి రామ్ మాట్లాడుతూ, నేను ఇంజనీర్ కావాలనుకుంటున్నాను. అయితే నేను పదవ తరగతి పాస్ అయ్యానన్న సంగతి ఇంకా నేను నమ్మలేకపోతున్నాను. ఇది నిజం అని నమ్మడానికి కొంత టైం పడుతుందని అన్నాడు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు. Thank you, thank you very much.